అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను కాలీఫ్లవర్ ఫ్రై చేశానండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా వచ్చిందండి. సో దానికి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో నేను ఈ విధంగా ఫస్ట్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. Your choice, కొంచెం పెద్దగైనా కట్ చేసుకోవచ్చు. గోరువెచ్చని వాటర్ రెడీ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ ముక్కల్ని వాటిలో వేయాలి, ఎందుకంటే మన చిన్న చిన్న పురుగులు ఉన్నా చనిపోతాయి. సో ఇప్పుడు మంచి మళ్ళీ ఒక 2-3 మినిట్స్ ఉంచాలండి. అలా 2-3 మినిట్స్ ఉంచిన తర్వాత ఇలా వంపేసుకోవాలి. తర్వాత మంచి వాటర్తో వాష్ చేసుకొని నెక్స్ట్ వేరొక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకోవాలి, మంచి వాటరు. సో పసుపు, సాల్టు వేసుకోవాలి. తగినంత సాల్ట్, పసుపు వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న నీట్గా వాష్ చేసుకున్న ముక్కల్ని వీటిలో వేయాలి. సో వీటిలో వేసి బాయిల్ చేసుకోవాలండి. సో ఎక్కువ మెత్తగా ఉడికించొద్దండి, కొంచెం పలుకుగానే ఉండాలి. సో స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఇలా స్టవ్ ఆన్ చేసి దాని మీద పెట్టి ఉడికించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించొద్దండి, మెత్తగా అయిపోతాయి. సో మనం తాలింపుకి కావాల్సినవి పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, తాలింపు గింజలు, పసుపు, కారప్పొడి. నెక్స్ట్ ఇవి బాయిల్ అయినవో లేదో చూద్దామండి. సో ఇలా తీసి వేడిగా ఉంటుందండి, కొంచెం చల్లారినాక చెక్ చేయండి. సో ఇది పట్టుకోగానే ఇలా మెత్తగా అయిపోతే చాలండి, మరీ ఎక్కువ మెత్తగా ఉడకకూడదు. సో ఉడికిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు వడపోసుకోవాలి. వాటర్ అన్ని వంపేసుకోవాలండి, కొంచెం కూడా ఉండకూడదు. సో ఇలా వాటర్ వంపేసుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి తగినంత ఆయిలు, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు మగ్గిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా పసుపు, ఆనియన్స్ మగ్గినాక పసుపు వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ముక్కలను మనం ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకోవాలి. వేసిన తర్వాత ఆల్రెడీ మనం ఉడికే వాటిలో వేసాము, ఇక్కడ కూడా సరిపోకపోతే కొంచెం వేసుకోండి, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి సాల్ట్. మనం ఆల్రెడీ బాయిల్ చేసినవి కాబట్టి ఎక్కువ టైం పట్టదండి. సో మగ్గిపోయినాయి ఆల్రెడీ. కారము వేసాను, కొత్తిమీర కూడా వేసాను. నెక్స్ట్ ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. కొత్తిమీర మీరు లాస్ట్లో వేసుకున్నా సరిపోతుందండి, నేను ముందుగానే వేసాను. సో మా పిల్లలు కొత్తిమీర వస్తే తినరు, కొంచెం ముందుగానే వేస్తే అది దాంట్లో కలిసిపోతుందని ముందుగానే వేసాను. సో ఈ విధంగా వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకొని, వేరొక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా వచ్చింది. సో కొద్దిగా ఆయిల్, మసాలాలు ఎక్కువ ఉంటేనే ఇది టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే కొంచెం స్మెల్ ఉంటుంది కదండి. సో ఆ స్మెల్ లేకుండా ఉంటుంది. చాలా టేస్టీగా ఉందండి. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.